హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మా ఊర్లో పెద్ద వర్షం పడింది, చల్ల చల్లగా ఉంది వాతావరణం. అందుకే బయటకు వెళ్ళడానికి అసలు కాలేదండి. ఇంటికైతే రొయ్యలు వచ్చాయి, రొయ్యలు తీసుకున్నామండి. ఆ royyala curry అయితే ఈరోజు చేయబోతున్నామండి. ఎలా చేయాలి ఏంటండి చూసేద్దామండి. మసాలాలన్నీ సిద్ధం చేసుకున్నానండి. ధనియాలు, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి, యాలక, గసగసాలు, జీలకర్ర, అనాస పువ్వు, లవంగాలు. గుడ్లు కూడా ఉడికించుకున్నానండి. ఒక ఐదు గుడ్లు, ఒక రెండు టమాటాలు తీసుకొని కట్ చేసుకుని పెట్టుకున్నాను. అవి పేస్ట్ తయారు చేసుకోవాలి. అలాగే రొయ్యలు కూడా చక్కగా చేసుకొని తయారు చేసి పెట్టాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. మరిగే ఆయిల్లో కొద్దిగా చిటికెడంతా పసుపు వేసుకుందామండి. అలాగే మనం ఉడికించుకున్న గుడ్లు అయితే వేసేసుకుందాం. గుడ్లు ఎర్రగా వేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గుడ్లు అయితే అయిపోయండి, తీసుకుందాం. మనం గుడ్లు వేయించుకున్నాం కదండి, అదే కళాయిలో మనం తయారు చేసుకున్న చేసి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ మూడు వేసుకొని కొద్దిగా ఇవి వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించుకోవాలండి. రొయ్యలు ఉడికిలోగా మనం మరో కళాయి పెట్టేసుకొని తాలింపు వేసుకుందామండి. మళ్ళీ ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. బాగా మరిగే ఆయిల్లో ఒక రెండు బిర్యానీ ఆకు వేసుకుంటున్నానండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక రెండు కరివేపాకు రబ్బలు. మనకి పచ్చిమిర్చి కరివేపాకు చిట్పట్లు ఆడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాం.
ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే ఆడుకున్నానండి. అలాగే మసాలాలు కూడా మిక్సీ పెట్టేసుకుందాం. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయింది చూసారా? ఈ విధంగా మొత్తం అంతా రొయ్యలులో వాటర్ అంతా ఇంకిపోవాలి. రొయ్యలకే ఇంకిపోతే టేస్ట్ అయితే బాగుంటుందండి. మనకు ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఈ విధంగా మసాలా పేస్ట్ అనేది మెత్తగా ఆడుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత ఈ మసాలా పేస్ట్ అనేది వేసుకోవాలి. అండి ఇప్పుడు అలా మసాలా పేస్ట్ వేసుకున్నాం కదా, కొంచెం నూనెలో ఉడికిన తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ టమాటా మసాలా ఉల్లిపాయ ముక్కలు మంచిగా నూనెలో చక్కగా ఉడికించుకోవాలండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే బాగుంటుంది. ఈ మసాలా చక్కగా వేగిపోయింది మనకి. ఇప్పుడు కొద్దిగా పసుపు, టేస్ట్ తగ్గ కారం, రుచికి తగ్గ సాల్ట్. కారం వేసుకున్న తర్వాత కారం కూడా మనకి కొంచెం లైట్గా వేసుకోవాలి. లైట్గా వేసుకోవడం వల్ల పచ్చివాసన అయితే పోద్దండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న రొయ్యలు అయితే వేసేసుకుందాం. ఈ రొయ్యలు వేసుకున్నాం కదండి, చక్కగా వీటికి మసాలా అంతా పట్టించి కొద్దిగా కలుపుకోవాలన్నమాట. లైట్గా మనం మెల్లిగా కలుపుకోవాలి. మనం ముందుగా వేయించుకున్నాం కదా, గుడ్లు కూడా వేసేసుకుందండి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసు ఇప్పుడు సరిపడినంత వాటర్ వేసుకున్నాం కదా, ఇది దగ్గరగా కుక్ అయ్యే వరకు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఓ మనకు రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
రొయ్యలు చాలా బాగుంది.